మీరు చదవట్లేదు సోదరా.
నేను ఆల్రెడీ దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చేసాను ఆల్రెడీ.
ఇది చూడండి ఒకసారి అయ్యా రాజేష్ గారు, ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెబుతున్నా వినండి. 42వ సర్గ 16వ శ్లోకం నుంచి 26 శ్లోకాల్లో ఏంది వాల్మీకి రామాయణం నేను పెట్టాను మీకు.
మరి ఇప్పుడు నేను చదివింది అయ్యా స్వామి.
ఇప్పుడు ఏం పెట్టాను? Srimad Valmiki Ramayanam with Sanskrit and text English translation అని పెట్టా. చదవండి, అక్కడ ఇంగ్లీష్ తాత్పర్యం చదవండి, తెలుగులో తర్వాత చదివి కానీ.
తెలుగుతో పనే ఉంది మనకి, ఇంగ్లీష్తో పనే ఉంది. నాకు కావాల్సింది సంస్కృతం మూలం. నేను ఆల్రెడీ చదివాను.
అవును, ఇప్పుడు నీకు అది సంస్కృతం మూలమే అక్కడ ఉంది.
మధుమైరేయకం అని చాలా స్పష్టంగా ఉంది.
అది మధుమైరేకం అంటే ఏందో మరి సంస్కృతంలో ఇవ్వచ్చుగా, తెలుగులో ఎందుకు ఇంగ్లీష్లో ఎందుకు ఇచ్చారు మరి?
మధుమైరేయకం అంటే మీనింగ్ ఏంటి?
ఇంగ్లీష్లో ఎందుకు ఇచ్చారు అంటున్నా ట్రాన్స్లేషన్ని.
ఇంగ్లీష్ లో ఎందుకు ఇచ్చారంటే అది కాదు, ఏమో వాళ్ళని అడగండి, మీరు నన్ను అడిగితే నేనేం చెప్తాను?
మరి ఇంగ్లీష్లో చదవండి సరే, అక్కడ ఇచ్చిన ఇంగ్లీష్లో చదవండి. ఎందుకు అంత భయపడుతున్నారు ఎందుకు సార్?
కాదండి, నేను కూడా ఏమడుగుతాను, ఇంగ్లీష్ ఎందుకు మీరు ఏమన్నా ఇంగ్లీష్ వాడు పుట్టారా, తెలుగు వాడు కదా?
కాదు సార్, నేను చెప్పేది
మీరు తెలుగులో చదవండి అని అడుగుతాను నేను.
నేను అనేది ఏంటంటే మీరు ఎందుకు భయపడుతున్నారు ఇంగ్లీష్ చదవటానికి?
నేను అడుగుతుంది ఇంగ్లీష్ వాడు పుట్టారా మీరు?
ఆహా, ఇంగ్లీష్ చదవటానికి మీరు దాటే కాకండి, మీరు చేతనైతే ధైర్యం.
ఇంగ్లీష్ వాడు కాదుగా, తెలుగు కాదు కాదు, తెలుగు వాడే కదా మీరు పుట్టింది, తెలుగులో చదవండి.
ఇప్పుడు 16 నుంచి 26, 16 నుంచి 26 శ్లోకాల యొక్క తాత్పర్యం నేను మీకు ఇంగ్లీషు సంస్కృతం ఇచ్చాను.
నేను తెలుగులో చాలా స్పష్టంగా ఇచ్చాను అని చెబుతా.
అది తాత్పర్యం చదవండి చాలు.
రైట్, ఇప్పుడు మనది ఇది కంప్లీట్ అయింది కదా, అది ఇవ్వండి ఒకసారి, ఆ శ్లోకం ఇవ్వండి.
అవ్వలేదు, అవ్వలేదు కంప్లీట్. అవ్వలేదు కంప్లీట్ ఏడైంది, మీరు చదవలేదుగా భావం
ఆ శ్లోకం నేను ఆల్రెడీ భావంతో సహా చదివాను.
చదవలేదు మీరు, కింద చదవాలా, భావం చదవాలా
నా దగ్గర ఆల్రెడీ బుక్ ఉంది, దాంట్లో సంస్కృత శ్లోకం ఏదైతే ఉందో ఇందులో అదే సంస్కృత శ్లోకం ఉంది.
లేదు.
ఈ సంస్కృత శ్లోకానికి సరైన అర్థం ఇది అని కూడా చాలా స్పష్టంగా మేము ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాము, చేసాము, ఆల్రెడీ అయిపోయింది.
అర్థం చదవండి, సంస్కృతం చదివితే అర్థం ఎవరు చెబుతారు చెప్పండి? అట్టగా సార్ అర్థం ఎవరు చెబుతారు? మీరు మీకు వీడియోలో చెప్పడం కాదు, మీకు బుక్స్ పంపించాను, మీరు బుక్స్ పంపించాను, చదవటం చేతకాట్లా, మీకు భయపడుతున్నారు. ఎందుకు నిజాలు తెలితేనా?
ఏం బుక్స్ పంపించారు?
ఇప్పుడు మీకు బుక్ పంపించాను, పంపించమంటే
అదే సేమ్ అలాగే మీరు ఇందాక పెట్టిన శ్లోకం ఏదైతే ఉందో ఆ శ్లోకము, దాని రిఫరెన్స్, దాని భావం కూడా ఇవ్వండి.
మీ కింద చదువు, ఇప్పుడు దీని భావం చదవట్లేదుగా మీరు. చూడండి, వాల్మీకి రామాయణం ఉత్తరకాండ 42వ సర్గ 16 నుంచి 26 శ్లోకాలు, 26 శ్లోకాల్లో మీరు సాంస్క్రిట్ పెట్టమన్నారు, సాంస్క్రిట్ శ్లోకం పెట్టాను, భావం కింద ఉంది, ఆ భావం పెట్టాను.
ఏం భావం? ఇప్పుడు నేను ఇంత చదివితే కాదు కాదు,
భావం చదవట్లా, శ్లోకం చదువుతున్నారు. కానీ
మీరు మళ్ళీ మొదటికి వస్తున్నారు. నేను ఆల్రెడీ అరే మళ్ళీ భావం చదవండి, నేను ఆల్రెడీ చదివాను చదువుతుంటే, నేను ఇప్పుడే చదివాను.
భావం చదవండి ఫస్ట్, మీరు భావం చదవండి. చదవలేదు మీరు, చదవండి. అక్కడ కాదు, అక్కడ సంస్కృతం మాత్రం చదివారు, దాని భావం చెప్పవా?
కాదు, మీకు విషయం చెప్పనా, ఇప్పుడు ఈ ఏదైతే ఆడియో ఉందో ఆడియో రికార్డ్ అవుతుంది, దాన్ని పబ్లిక్ లో తీసుకెళ్ళి పెడితే మీ మీద ముఖం మీద ఉమ్ము వస్తారు మీకు జనాలు.
భావం చెప్పరా మీరు? ఉమ్మూసేది మీ మీద, నా మీద కాదు.
ఎందుకంటారేమో,
ఎందుకో చెప్పమంటావా?
ఎందుకంటారేమో,
ఇక్కడ స్పష్టంగా చూడండి, నేను చెప్తే అంటారా, స్పష్టంగా సీతమ్మ గారికి రాముడు గారు మద్యం దాపిచ్చాడు.
నేను ఆల్రెడీ చదివాను.
ఏది
నేను ఆల్రెడీ చదివాను,
మీ చదివా లేదో ప్రజలకు అర్థమవుతా ఉంటది.
దాన్ని క్లారిటీ ఇచ్చాను.
ఇప్పుడు ఆల్రెడీ ఆయనకు ఛానల్లో వస్తుంది కదా, మీకు పెట్టాను, శ్లోకం పెట్టాను, శ్లోక తాత్పర్యం పెట్టాను. తాత్పర్యం చదవట్లా మీరు.
అదే ఆ తాత్పర్యం ఇవ్వండి అంటున్నాను దానికి. మీరు పెట్టే శ్లోకానికి ఆ తాత్పర్యము, దాని రిఫరెన్స్ ఇవ్వండి.
మీరు కింద ఉందిగా చదవండి, దాన్ని చదవండి, ఆ తాత్పర్యం చదవండి, కింద ఉంది కదా.
ఇప్పుడు వాల్మీకి రామాయణము 42వ సర్గ, 42వ సర్గలో 16వ శ్లోకము.
మరే సరే, మరి లైవ్లోకి వచ్చి చదువుతారు, ఇది లైవ్లోకి వచ్చి చదువుతారు, లైవ్ పెడతాను, లింక్ ఇస్తా,
లైవ్ పెట్టండి అయితే.
లింక్ ఇస్తాం కానీ చదువుతావా అది?
లైవ్ పెట్టండి,
సరే పెట్టి మీకు లింక్ పంపిస్తాను, మీరు చదవాలి అది.
నాకు లింక్ పంపించండి, నేను వస్తాను, లైవ్ లోనే చదువుతాను
ఆ లైవ్లో చదవండి, ఏది మేము పంపించిన లైవ్లో చదవండి, సరేనా?
ఖచ్చితంగా.
లైవ్లో చదవండి, ప్రజలకు కూడా అర్థమైద్ది మీ మోసాలు. ఇంకా ఎంతకాలం బ్రదర్ సత్యాన్ని ఒప్పుకోకుండా?
మోసం చేశారు కాదు, మోసం చేశారు.
మీరా నాయన మోసం చేసింది. రాముడు సీత 10,000 సంవత్సరాలు మందు తాగుతా ఉంటే చెరుకు రసం తాగారని తెలుగు ప్రజలను మోసం చేసి తెలుగులో చెరుకు రసం అని రాసుకొని ఇంగ్లీష్లో మందు తాగారని రాసుకున్నారు మద్యం. రా లైవ్లో రా, నీ చేత అయితే దమ్ముంటే మాట్లాడదాం
అయ్యో నేను వస్తాననే చెప్తున్నా.
రా.
నేను ఏది ఇప్పుడు ఒక పనికిమాలిన వీడియో ఒకటి చేసి,
నీ దమ్ము నువ్వెంత మగోడువో తేలుతా, నీ మొగతనం ఏందో తేలుతారా? నువ్వు ఎంత నిజాయితీ పరుడువో, చదివేవాడువో, నువ్వు చదవాలి అక్కడ.
అదే ఒక పనికిమాలిన వీడియో ఒకటి చేసి జనాల్లోకి వదిలేసి దానికి రెఫరెన్స్ ఏదిరా బాబు అని అడిగితే
రా, నువ్వు రా, నువ్వు నీ చేత అయితే రా, నీ చేత అయితే నువ్వు మగోడువే అనుకుంటే కనుక రా, మరి నిజంగా నీ ధర్మం గొప్పదే అనుకుంటే రా, మరి చూద్దాం.
కాదు.